ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి సమాచారం అండి. ఎవరైతే జనవరి 9వ తారీఖు నుండి తిరుపతి వెళ్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ విషయాన్ని తెలుసుకుని మీరు తిరుపతి వెళ్ళండి. ఎందుకంటే చాలామంది మన శ్రీవారి భక్తులు ఫోన్ చేసి అడుగుతున్నారండి, శ్రీవాణి టికెట్లు మనకి ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారు, ఏ టైంకి ఇస్తారు, ఎన్ని టికెట్లు ఇస్తారని ఇలా అడుగుతున్నారండి. మనకి సాధారణంగా ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి ఈ శ్రీవాణికి సంబంధించిన దర్శన టికెట్లు మనకి మార్చడం జరిగిందండి. కాబట్టి ఈ విషయాన్ని శ్రీవారి భక్తులు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. గతంలో అయితే మనకి ఆఫ్లైన్లో తిరుమల కొండపైన జేఓ ఆఫీస్ పక్కనే ఉన్న అన్నమయ్య భవన్ దగ్గర మనకి ప్రతిరోజు కూడా 800 టికెట్ల వరకు కూడా మనకి ఆఫ్లైన్లో ఇచ్చేవారండి. ఇప్పుడు మనకి టెంపరీగా అంటే జనవరి 9వ తారీఖు నుండి ఇది కూడా మనకి ఆన్లైన్ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఏ రోజుకి ఆ రోజు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా ఆన్లైన్లో ఈ శ్రీవానికి సంబంధించిన దర్శన టికెట్లు అయితే మీకు అందుబాటులో ఉంటాయండి. మీరు టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవానికి సంబంధించిన టికెట్లు ఏ రోజుకి ఆ రోజు మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుని శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మీరు ఈ డొనేషన్ అయితే చేసిన తర్వాత స్వామివారి యొక్క దర్శన టికెట్ ప్లస్ అకామిడేషన్ కూడా రెండు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది మన శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, VIP break darshan అన్నది ఏ విధంగా పొందడానికి అవకాశం ఉంటుందని, లేదా శ్రీవాణి అంటే ఏమిటని, మనకి టికెట్ కాస్ట్ ఎంత ఉంటుంది, ఎంతమంది వెళ్ళొచ్చని కూడా చాలామంది మన శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. నేను దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా నేను చేయడం జరిగింది. కాకపోతే ఆ వీడియోలో రీసెంట్గా మారినటువంటి అప్డేట్ ఏదైతే ఉందో ఇదైతే అందులో మనకి లేదండి. మనకి అందులో ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు కూడా చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ మనకి ఈ వీడియోలో అయితే మనకి ఆన్లైన్లో ఎన్ని టికెట్ల వరకు అందుబాటులో ఉంటాయి, ఆఫ్లైన్లో ఎక్కడెక్కడ ఇస్తారు అనేటువంటి విషయం కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మనకి సాధారణంగా శ్రీవాణి అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్ అండి. దీనికి ఎవరైతే 10,000 రూపాయలు డొనేషన్ చేశారో వీళ్ళు ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో టీటీడీ దేవస్థానం వారు 500 రూపాయలు VIP దర్శనం అయితే ఈ శ్రీవారి భక్తులకి కల్పించడం జరుగుతుందండి. దాంతోపాటు 1000 రూపాయల అకామిడేషన్ కూడా ఈ శ్రీవారి భక్తులకైతే టీటీడీ దేవస్థానం వారు వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, మనకి గతంలో అయితే ఆన్లైన్ ప్లస్ ఆఫ్లైన్ కూడా రెండు ఇచ్చేవారు. ప్రజెంట్ ఇప్పుడు కూడా మనకి ఆఫ్లైన్లో కూడా అందుబాటులో ఉందండి. కాకపోతే ఇది తిరుపతి ఎయిర్పోర్ట్లో ఎవరైతే దేశ విదేశాల నుండి వస్తున్నారో వీళ్ళకి మాత్రమే తిరుపతి ఎయిర్పోర్ట్లో ప్రతిరోజు కూడా మనకి ఒక 200 టికెట్ల వరకు కూడా అందుబాటులో ఉంటాయండి. మీకు బోర్డింగ్ పాస్ చూపించి మీరైతే టికెట్ని అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి తిరుపతి ఎయిర్పోర్ట్లో కూడా ఒక శ్రీవానికి సంబంధించిన కౌంటర్ కూడా టీటీడీ దేవస్థానం వారు మనకి అక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి ఎవరైతే దేశ విదేశాల నుండి వస్తున్నారో మీరు మీకు బోర్డింగ్ పాస్ చూపించి మీరు 10,000 రూపాయలు శ్రీవాణి ట్రస్ట్కి డొనేషన్ చేసి 500 రూపాయలు VIP దర్శనం, అదేవిధంగా 1000 రూపాయలు అకామిడేషన్ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటే వాళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఆఫ్లైన్లో అకామిడేషన్ అన్నది ఆ రోజున తిరుమల కొండపైన రూమ్స్ మట్టుకి అందుబాటులో ఉంటే వాళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. అందుబాటులో లేకపోతే మీరు సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనకి సాధారణంగా ఈ శ్రీవాణి అన్నది ప్రధానంగా 3 రకాల కేటగిరీలో ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి, మనకి ప్రతి నెల కూడా 3 నెలలు ముందుగానే ఈ శ్రీవాణికి సంబంధించిన టికెట్లు అయితే టీటీడీ దేవస్థానం వారు ఆన్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. మనకి అందులో ప్రధానంగా ప్రతి నెల కూడా అంటే ఇంచుమించుగా ఒకరోజు ఇటు అటులో 23వ తారీఖున ఉదయం 11 గంటలకి ఈ శ్రీవాణికి సంబంధించిన టికెట్లు అయితే ఆన్లైన్లో టీటీడీ దేవస్థానం వారు రిలీజ్ చేయడం జరుగుతుంది. మనకి 500 టికెట్ల వరకు కూడా మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయండి. మీరు ముందుగానే డొనేషన్ చేసుకుంటే మీరు టికెట్లు రిలీజ్ అయ్యేటువంటి డేట్కి డైరెక్ట్గా మీరు దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు డొనేషన్ అన్నది ముందు చేసినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి. మనకి ఈచ్ పర్సన్ వచ్చి 10,000 రూపాయలండి. 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ శ్రీవాణికి సంబంధించినటువంటి దర్శనం ద్వారా మీరు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ మొత్తం కూడా ఈ శ్రీవాణి కోటాలో మీరు తిరుమల వెళ్ళి శ్రీవారిని మొదటి గడప దర్శనం చేసుకోవాలనుకుంటే మీరు టీటీడీ దేవస్థానం సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మనకి పిల్లిగ్రామ్ సర్వీస్ అన్నది ఆప్షన్ కనిపిస్తుందండి. కిందకు వచ్చిన తర్వాత మనకి srivani trust అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మనకి టీటీడీ దేవస్థానం సంబంధించిన మరొక అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే తీసుకెళ్ళడం జరుగుతుందండి. మీరు అక్కడ ఒక ఐడిని అయితే క్రియేట్ చేసుకోవాలండి. మీరు పాస్వర్డ్, ఈమెయిల్ ఐడి ఇచ్చి మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి మీ యొక్క ఫోటో కూడా అప్లోడ్ చేసి మీరు అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత మనకి శ్రీవాణి అన్నది ఆప్షన్ కనిపిస్తుందండి పైన టాప్లో. దాని మీద క్లిక్ చేస్తే మీరు మ్యాక్సిమం ఒక అకౌంట్ ద్వారా 9 మంది వరకు కూడా వెళ్ళి మీరు శ్రీవాణి అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి మ్యాక్సిమం 9 మంది వరకు వెళ్ళొచ్చు. మీరు 1 lakh donation చేస్తే మట్టుకి మీకైతే మొదటి గడప దర్శనం అయితే ఉంటుందండి. కాకపోతే ఈ విషయం గుర్తుపెట్టుకోండి, 1 lakh ఎవరైతే డొనేషన్ చేస్తారో మీరు అందరిలాగా ఏ విధంగా దర్శించుకుంటారో జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుంటారండి. కాకపోతే మీకు ఎంట్రన్స్ సుపథం నుండి ఉంటుంది. చాలామంది మిత్రులు తెలియక ఏం చేస్తారంటే 1 lakh donation చేసి శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవాలని కూడా చాలామంది మిత్రులు అడుగుతున్నారు. కొంతమంది తెలియక కూడా 1 lakh donation చేసి వాళ్ళందరికీ కూడా శ్రీవారిని దగ్గరికి వెళ్ళి చూడడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో కూడా వాళ్ళు నాకు ఫోన్ చేసి అడుగుతున్నారండి. 1 lakh donation చేస్తే మీకైతే మొదటి గడప దర్శనం అయితే ఉంటుందండి. ఎవరైతే 10,000 రూపాయలు శ్రీవారిని ట్రస్ట్కి డొనేషన్ చేశారో వీళ్ళకి మాత్రమే ఒక్కసారి మాత్రమే స్వామివారి దర్శనం అయితే ఉంటుంది. అది కూడా మొదటి గడప దర్శనం అండి. ఆ రోజున స్వామివారి వద్ద ఉంచినటువంటి తీర్థ ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ శ్రీవారి భక్తులకి ఇవ్వడం జరుగుతుంది. అంటే అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయం గుర్తుపెట్టుకోండి. మీకు అకామిడేషన్ ఇవ్వాలంటే మినిమం మీరు ఇద్దరైతే బుక్ చేసుకుంటే మాత్రమే మీకు అకామిడేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా 1000 రూపాయల రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు మ్యాక్సిమం 10,000 రూపాయల దగ్గర నుండి 99,000 వరకు కూడా మీరు ఆన్లైన్లో డొనేషన్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆన్లైన్లో 3 నెలల ముందుగానే మనకి ఈ టికెట్లు కూడా విడుదలవుతాయి కాబట్టి ముందుగా ప్లాన్ ఉన్న వాళ్ళైతే ముందుగా బుక్ చేసుకుని మీరు శ్రీవారిని అయితే దర్శించుకోండి. అదేవిధంగా మనకి ఏ రోజుకి ఆ రోజు కూడా స్వామివారి యొక్క ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్లు కూడా బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. మనకి ఉదయం 9 గంటలకైతే టీటీడీ దేవస్థానానికి సంబంధించిన వెబ్సైట్లోకి అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వి 10,000 రూపాయల డొనేషన్ చేసిన తర్వాత 500 రూపాయలు దర్శన టికెట్ ప్లస్ 1000 రూపాయలు అకామిడేషన్ కూడా రెండు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మొత్తం టోటల్గా మనకి 11,500 రూపాయలు అవుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఏ రోజుకి ఆ రోజు అంటే ఉదాహరణకి మీరు రేపు 10వ తారీఖున తిరుమల వెళ్ళి శ్రీవారిని కోటలో దర్శించుకోవాలనుకోండి, మీకు 10వ తారీఖుని ఉదయం 9 గంటలకి మీకు ఆన్లైన్లో టీటీడీ దేవస్థానం వారు అయితే శ్రీవారికి సంబంధించిన టికెట్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. మనకి మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా ఈ అవకాశం ఉంటుంది. కాకపోతే మనకి టికెట్లు అయితే ఒక పావు గంటలోనో లేదా 10 నిమిషాల్లో కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఆన్లైన్లో 800 టికెట్ల వరకు కూడా మనకి అందుబాటులో ఉంటాయి. ఇది ఏ రోజుకి ఆ రోజు మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నేను ఆల్రెడీ చెప్పానండి, ఆఫ్లైన్ అంటే మీకు తిరుపతి ఎయిర్పోర్ట్లో మనకి ఆఫ్లైన్లో కూడా అందుబాటులో ఉంది. కాబట్టి మీకు నచ్చిన బట్టి కేటగిరీలో మీరు ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్ బుక్ చేసుకుని శ్రీవారిని అయితే దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కింద ఇచ్చినటువంటి మన bhakthi margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను ఆన్సర్ చెప్పడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఓం నమో వెంకటేశాయ.